కరకుదురు గ్రామంలో శ్రీ వేణుగోపాల స్వామివారి కళ్యాణ వేదిక మరియు ముఖ మండపం శంకుస్థాపన కార్యక్రమంలో పాల్గొన్న అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి. కాకినాడ జిల్లా పెదపూడి మండలం కరకుదురు గ్రామంలో శ్రీ వేణుగోపాల స్వామివారి ఆలయంలో 50 లక్షల రూపాయలతో నిర్మించే కళ్యాణ వేదిక మరియు ముఖ మండపం శంకుస్థాపన కార్యక్రమంలో అనపర్తి శాసనసభ్యులు డాక్టర్ సత్తి సూర్యనారాయణ రెడ్డి, ఆదిలక్ష్మి దంపతులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో Karakuduru MPTC vice MPP Karatla Venkannababu, Karakuduru sarpanch Undru Chandrakala Satyanarayana, Karakuduru సచివాలయం secretary Prasanna Anjaneyulu, Karakuduru VRO Bagaiah, ZPTC Vepakayala Venkatalakshmi Venkataramana, MPP Ketha Tulasi Srinivas, మండల convener Guttula Ramana, MPP Dwarampudi Padma Venkatareddy, Vasamsetti Madhava, trust board chairman Endru Subbarao, Sana Ramakrishna, Chitturi Satyababu గ్రామస్తులు పాల్గొన్నారు.
రోజున మన కరకుదురు గ్రామంలో Rukmini Satyabhama Venugopal Swamy ఆలయం మరి అక్కడ జరుగుతున్నటువంటి శంకుస్థాపన మండపంకి జరిగే శంకుస్థాపన కార్యక్రమానికి విచ్చేసినటువంటి కరకుదురు గ్రామ ప్రజలందరికీ, అదేవిధంగా చుట్టుపక్కల గ్రామాల నుంచి విచ్చేసినటువంటి 50 మంది నాయకులకు కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఇక్కడ ఈ ఆలయం 200 సంవత్సరాల పై చిలుకయింది ఇది కట్టబడి, కానీ ఇక్కడ మండపం లేక చాలా ఇబ్బందిగా ఉంది. భక్తుల సంఖ్య కూడా పెరిగిందని గ్రామంలో నుండి పెద్దలు, అదేవిధంగా నాయకులు, ముఖ్యంగా ఈ కమిటీ సభ్యులు అందరూ కూడా నా దగ్గర రావడం, చాలా సంవత్సరాల నుంచి దీనికి ప్రయత్నం చేస్తున్నా అవ్వలేదని వారు చెప్పడం, మరి ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళి సుమారు 33 లక్షల వరకు కూడా CGF గ్రాంట్ని ఇక్కడికి మరి ఈ దేవాలయానికి శాంక్షన్ చేయించడం జరిగింది. అదేవిధంగా గ్రామంలో ఉండే పెద్దలందరూ కూడా సుమారు 17 లక్షల వరకు కూడా వారు డొనేషన్ వేసుకుని మ్యాచింగ్ గ్రాంట్ కూడా వారు కట్టడం జరిగింది. అంతేకాకుండా గ్రామ పెద్దలు కూడా ముందుగానే నాతో చెప్పారు, ఒకవేళ ఏ కార్యచేతన తక్కువైనా కూడా అవసరమైతే మేము చందాలు వేసుకున్నా కానీ చేస్తాం, ముందు ఆ గ్రాంట్ వస్తేనని కూడా చెప్పడం జరిగింది. మరి మీ అందరి కోరిక మేరకు కూడా ఇక్కడ మరి ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఈ ఆలయంలో ఉన్నటువంటి ఈ మండప నిర్మాణానికి 33 లక్షల వరకు కూడా మరి ప్రభుత్వం నుంచి శాంక్షన్ అయింది. దీనికి సంబంధించి ముఖ్యంగా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా దేవాదాయ ధర్మాదాయ శాఖ వారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా అతి శీఘ్రంగానే ఈ మండప నిర్మాణం కూడా పూర్తవ్వాలని, దానికి మనకు ఆ భగవంతుడి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ.